VEMULAWADA పట్టణంలో బుధవారం బద్ది పోచమ్మ బోనాల మహోత్సవం ఘనంగా జరిగింది. రేణుకామాత గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవంలో మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో బోనాలతో ఊరేగింపుగా పాల్గొన్నారు. ఆ తర్వాత పోచమ్మ తల్లి ఆలయంలో అమ్మవారికి బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డిని సంఘ సభ్యులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోనాల ఉత్సవం మానవ జీవితానికి ఆధ్యాత్మిక ఉల్లాసాన్ని, ఆశీర్వాదాన్ని అందించే పవిత్ర పరంపర అని రేణుకామాత గౌడ సంఘం ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న విధానం అభినందనీయమని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు ఇది నిదర్శనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బత్తిని ఎల్లగౌడ్, ప్రధాన కార్యదర్శి వెంకల శ్రీకాంత్ గౌడ్, గౌరవ అధ్యక్షులు పొన్నం రవి చంద్రగౌడ్, పులి రాజు గౌడ్, వికుర్తి అంజయ్య గౌడ్, బాలసాని తిరుపతి గౌడ్, ఏగోళం శ్రీనివాస్ గౌడ్, పులి రామ్ గోపాల్ గౌడ్, భైరకోని మల్లేశం గౌడ్, పంజాల వెంకటేశ్వర్లు, వికుర్తి అరుణాద్రి గౌడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, దూలం సంపత్ గౌడ్ పాల్గొన్నారు.
ఆరు ఏడు సంవత్సరాల నుంచి బోనాలు చేయడం జరుగుతుంది. మరి తెలంగాణలో వస్తున్నటువంటి మన సాంప్రదాయానికి అనుకూలంగా మరి పంటలు మంచిగా పండాలని, అదేవిధంగా ఈ సీజన్ మారింది కాబట్టి సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి మన పట్టణాన్ని, పిల్లల్ని, ప్రజలు కాపాడాలని మన తెలంగాణ సంస్కృతిలో భాగంగా ఈ పోచమ్మ బోనాలు కానీ, ఇక ఈ ఆషాఢ మాసంలో రకరకాల బోనాలు తీస్తాం, మన అందరికి విదితమే.
ఆషాఢ బోనాల పోచమ్మ తల్లికి గౌడ శ్రీ రేణుకామాత గౌడ సంఘం ఆధ్వర్యంలో బోనాలు మా కుల గౌడ కుల బాంధవుల ఆధ్వర్యంలో బోనాలు తీయడం. మా ముఖ్య అతిథి వచ్చినటువంటి పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాసరావు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ వస్తాది కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా కుల బాంధవులందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈయన ఎలా ప్రతి సంవత్సరం మేము పోషాతల్లికి బోనాలు ఇస్తున్నట్టుగా ఈ సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది.
VEMULAWADA పట్టణంలో సెటిల్ గౌడ్స్ రేణుకామాత గౌడ సంఘం అని ఒక సంఘం ఏర్పాటు జరిగింది VEMULAWADA పట్టణంలో. వారందరూ ఈరోజు VEMULAWADA బద్దిపోచమ్మ తల్లికి, అదే VEMULAWADA రేణుకా ఎల్లమ్మ తల్లికి బోనాలు తీయడం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో వారి ఈ కుల సంఘంలో ఎంతమంది ఉన్న గౌడ గౌడ సంఘ సభ్యులందరూ అందరినీ ఆ బద్దిపోచమ్మ తల్లి, ఆ రేణుకా తల్లి ఆశీస్సులు వారికి అందరికీ ఉండాలని, ఆరోగ్యాలతో ఉండాలని ఆ బద్దిపోచమ్మ తల్లిని, రేణుకా తల్లిని వేడుకుంటూ అందరికీ నమస్కారం. అదేవిధంగా VEMULAWADA పట్టణంలో, VEMULAWADA నియోజకవర్గంలో అందరూ రైతులు కావచ్చు, అవి ఆయా కుల సంఘాల నాయకులు కావచ్చు, ఆ వృత్తిదారులు కావచ్చు, అందరూ చల్లగా ఉండాలి, ఆ పాడి పంటలు పండి చల్లగా ఉండాలని వేడుకుంటూ ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిచి మమ్మల్ని సన్మానించేందుకు వారికి పేరు పేరున గౌడ సంఘం అధ్యక్షులు ఎల్లా గౌడ్తో తో పాటు చాలా సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
VEMULAWADA సెటిలర్స్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి పోచమ్మ బోనాలు, అట్లాగే ఎల్లమ్మ తల్లికి బోనాలు మరి సమయ మరి ఈ బోనాలను తీసుకువెళ్ళడం జరుగుతున్నా ఉంది. ఈ రానున్న రోజులలో మరి వర్షాలు కూడా సమృద్ధిగా కురిసి అందరం కూడా ఆయురారోగ్యాలతోని మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ ఆషాఢ మాస మరి బోనాలు తీస్తున్నందుకు మరి మహిళా సోదరులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అధ్యక్షులు ఎల్లన్న గారికి, మరి అట్లాగే ముఖ్యంగా ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
సెటిలర్స్ రేణుకామాత గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మన గ్రామ గౌడ గౌడస కులస్తులైన గ్రామ దేవతలైన గౌడ పోచమ్మ కానీ ఎల్లమ్మ గారిని బోనాల కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని ఆహ్వానించిన VEMULAWADA సెటిలర్స్ గౌడ సంఘం అధ్యక్షులకు ఎల్లన్న గారికి, ఈ కార్యవర్గ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారికి, కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎక్కడ కానీ ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో గ్రామాలలో గ్రామ దేవతలైన పోచమ్మ కానీ దుర్గమ్మ కానీ ఎల్లమ్మ కానీ మనము ఫస్ట్ మన గౌడ సో సోదరులైన కుల దేవతలైన ఎల్లమ్మకు కానీ, అమ్మ ఈ సంవత్సరం మా పాడి పంటలు మంచిగుండి మా కుటుంబాలు సంతోషంగా ఉంచి మా పిల్లల ఆరోగ్యము మా కుటుంబాల సంతోషంగా ఉంచి మీ దీవెనలు మాపై ఉండాలని మొట్టమొదటి మొక్కులు చెల్లించుకున్నదే ఈ ఆషాఢ మాస సందర్భంగా బోనాల కార్యక్రమాన్ని తెలంగాణ సంస్కృతి సంప్రదాయ ఆనవాయితీగా నడుస్తున్న మన గౌడ సోదరులందరికీ ప్రతి సంవత్సరం ఈ బోనాలు తీసిన సందర్భం అందరికీ మనందరి తరఫున మన చుట్టూ పరిసర ప్రాంత ప్రజలు, మన సోదరులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, మన కులపల్లే కాకుండా అన్ని వర్గాల అన్ని కులాలకు సంబంధించిన మనుషులు ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి, అమ్మవారి దీవెనలు మన అందరిపై ఉండాలని ఇలాంటి మనం మొక్కులు చెల్లించుకోవడం కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇంత ఎత్తున ప్రతి సంవత్సరం ఇంత ఘనంగా తీర్చి మా అందరిని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌడ కులస్థాను గౌడ సోదరులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.